దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానము ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానం వినిన వాళ్ళు అనేక మందికి పంపించండి. మరి చివరి నెల చివరి వారంలో మనం ఉన్నాం కనుక దేవుణ్ణి ఆరాధించటము, దేవుణ్ణి స్తుతించటం అనేది చాలా మంచి విషయం. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక యిర్మియా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం మనం చదువుకుందాం. యిర్మియా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం మనం చూస్తే, అందుకు యెహోవా, నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరచుచున్నాను. దేవుని యొక్క వాగ్దానం ఏది గమనించండి. నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరచుచున్నాను. సాధారణంగా దేవుడు మనల్ని ప్రతి ఒక్క విషయంలో బలపరచాలని చెప్పి చూస్తూ ఉంటాడు. ప్రార్థనలో, ఒక పక్క విశ్వాసములో, వాక్యములో, అన్నిటిలో కూడా మనం చేసే పనిలో ఏదైతే మనం వర్క్ ఏదైతే జాబ్ చేస్తున్నామో దాని అన్నింటిలో కూడా దేవుడు మనల్ని బలపరచాలని చూస్తూ ఉన్నాడు. కానీ కొంత సమయం దేవుడు తీసుకుంటాడు. సమయం అనేది ఉంటుంది ప్రతి దానికి కూడా. భూమి మీద ఉండే జరిగే ప్రతి ఒక్క దానికి కూడా ఒక సమయం అనేది ఉంటుంది. రైతు పంట వేయడానికి సమయం ఉంటుంది, పంట కోయడానికి సమయం ఉంటుంది. అట్లాగా కానీ ఆ సమయం వచ్చేంత వరకు కూడా దేవుడు బలపరిచేంత వరకు మనం ఏం చేయాలి? ఎదురు చూస్తూ ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా. ఉదాహరణకు మీరు ఏదన్నా ఒక మొక్క మీరు పెంచుకుంటూ ఉన్నారనుకోండి, ఒక ప్లాంట్ అనేది మీరు పెంచుకుంటూ ఉన్నారనుకోండి, దానికి ఏం చేస్తూ ఉంటారు మనం? మరి అది అటు పక్కకి అటు పక్కకి ఇటు పక్కకి పోకుండా ఒక మరి ఇనుముతో చేసేటువంటి ఒకటి ఏదైతే ఉందో గేజ్ అంటారు కదా, దాన్ని గేజ్ అంటారు, ఐరన్ గేజ్ అంటారు, దాన్ని పెడతాం అక్కడ. ఎందుకు? దాని యొక్క కొమ్మలు కానీ ఆకులు కానీ అవి పక్కకి వెళ్లకుండా నిటారుగా పెరగాలి, మంచిగా అది నీట్గా పెరగాలి అని చెప్పేసి మనం ఏం చేస్తూ ఉంటాము, ఒకటి ఐరన్ ఒకటి పెడుతూ ఉంటాం కదా, మనకందరూ తెలిసిన విషయమే. అప్పుడు ఒకవేళ ఆ ప్లాంట్ అనుకుంటూ ఉంటుందేమో పక్కన మొక్కలను చూసి, ఆ మొక్కలేమో చాలా ఫ్రీగా ఉన్నాయి, స్వేచ్ఛగా ఉన్నాయి, నాకేంటి ఇలా బంధించినట్లుగా ఏదో జైల్లో వేసినట్లుగా ఇదంతా పెట్టారేంది అని ఆ మొక్క అనుకుంటుందేమో కదండి. అయితే పక్కన మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి దేవుడు పట్టించుకోవట్లా.
పక్కన వాళ్ళు మనం చూసి ఏమనుకుంటూ ఉంటామంటే, అబ్బా వాళ్ళు చాలా మంచిగా ఎదుగుతూ ఉన్నారు, మనకేమో దేవుని దగ్గర దేవునిలో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, జైల్లో వేసినట్లుగా సాతానుడు సమస్యలు వస్తూ ఉన్నాయి, ఏం చేయాలి, పక్కన వాళ్ళు అయితేనేమో ఎటువంటి సమస్యలు లేకుండా చాలా ఫ్రీగా ఉంటూ ఉన్నారు అనుకుంటూ ఉంటాం. కానీ ఆ పక్కన ఉండే మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ ఆవు కానీ గేదె కానీ ఏదైనా పక్షులు కానీ పురుగులు కానీ ఏమన్నా కానీ రావడానికి అవకాశం ఉందా లేదా చెప్పండి? ఉంది. ఎందుకు? వాటికి ఒక కంచె అనేది లేదు, ఐరన్తో చేసినటువంటి కంచె అనేది వాటి చుట్టూ లేదు. కాబట్టి ఏమైపోతూ ఉంటుందంటే ఏదన్నా మరి గేదె వచ్చి కానీ ఆవు వచ్చి కానీ తినేయటం కానీ ఆ ప్లాంట్స్ అన్నీ కూడా అట్టయిపోతూ ఉంటాయి. కానీ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే నిన్ను నీ కుటుంబాన్ని భద్రపరుస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు, శ్రమ పెడుతూ ఉన్నాడు. శ్రమ ఎందుకు వస్తుందంటే కనుక బలపడటానికే వస్తుంది శ్రమ, బలపడటానికే. అయితే కొంతకాలము ఆ మొక్కకి ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఫెన్సింగ్ అనేది వేస్తారు. కొంతకాలం అయిపోయిన తర్వాత అది పెద్దదైంది అని తెలిసిన తర్వాత ఆ కంచె మొత్తాన్ని తీసేస్తూ ఉంటారు. ఎందుకంటే కనుక ఇక ఏ ఆవు వచ్చినా గేదె వచ్చినా సరే దాన్ని ఏమీ చేయలేంది, పెద్దదైపోయింది కాబట్టి, అది ఒక చెట్టు అయింది కాబట్టి దాన్ని ఏవి కూడా ఎవరు ఏం చేయలేరు. కాబట్టి అప్పుడేం చేస్తారు, అటువంటి సమయంలో పెద్దదవుతుంది అనగా ఆ ఇనుపది ఏదైతే ఫెన్సింగ్ వేసారో అవన్నీ తీసేస్తారు కదండి. కాబట్టి మనం కూడా బలపడేంత వరకు, దేవుళ్ళో పరిపూర్ణంగా మనం బలపడేంత వరకు మనకు సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. నిజంగా ఒక సైనికుని యొక్క బలము, సైనికుని యొక్క బలం ఎలా తెలుస్తుందంటే కనుక యుద్ధంలోకి అతను పంపించినప్పుడు తెలుస్తుంది. అతని యొక్క సామర్థ్యము ఎలా తెలుస్తుందంటే కనుక అతన్ని యుద్ధంలో పంపించినప్పుడు అతని యొక్క సామర్థ్యం అనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనల్ని కూడా మనలో విశ్వాసం కానీ, దేవుళ్ళో ప్రార్థన ఎంత ఉన్నది, దేవుళ్ళో వాక్యం మనలో ఎంత వాక్యం ఉన్నది, ఎంత విశ్వాసం ఉన్నది దేవుళ్ళో అని ఎట్లా తెలుస్తుందంటే శ్రమలు రావటం వలననే, ఇబ్బందులు కష్టాలు రావటం వలననే. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మీరు పక్కన వాళ్ళు చూసి అసూయపడమాకండి. మిమ్మల్ని ఎందుకు దేవుడు శ్రమ పెడుతూ ఉన్నాడు? కొంతకాలం శ్రమ ఎందుకు ఉంటుందంటే మిమ్మల్ని బలపరచడానికి కోసమే. ఒక్కసారి నువ్వు ఆ శ్రమను ఎదుర్కొన్నావు అనుకోండి, రెండోసారి మళ్ళీ అదే శ్రమ వచ్చిందనుకోండి, నీకు అర్థమైపోతూ ఉంటుంది, ఓహో అది పోయినసారి నాకు వచ్చిన శ్రమే, అప్పుడు నేను కొంచెం ఓడిపోయాను, కానీ ఇప్పుడు ఓడిపోకూడదు అనే ఆలోచన మీకు వస్తూ ఉంటుంది. ఒక ఎక్స్పీరియన్స్ కోసం దేవుడు నీకు ఆ శ్రమలను ఇస్తూ ఉన్నాడు. కాబట్టి లాస్ట్కి ఏం చేస్తాడు, ఆఖరిగా దేవుడు నిన్ను బలపరుస్తాడు. అంతేగాని మనం చంపివేయాలని కాదు ఆ శ్రమ సమస్యలతో. ప్రియ దేవుడు జాగ్రత్తగా గమనించండి. ఆ సమస్య ఈ సంవత్సరం అంతా కూడా సమస్యలు నీకు ఎందుకు వస్తూ ఉన్నాయి, అన్ని ఇబ్బందులు ఎందుకు వచ్చినాయి అంటే కనుక ఈ వచ్చే సంవత్సరంలో దేవుళ్ళలో ఇంకా ముందుకు వెళ్ళటానికి, ఇంకా నువ్వు విశ్వాసం పెంచడానికి కోసమే ఆ శ్రమలన్నీ వచ్చినాయి. అర్థం చేసుకోండి, దేవుడు మరి ఆ శ్రమలు ఎందుకు వస్తూ ఉన్నాయో అని మనం బాగా విచారణ చేసినా సరే కొన్నిసార్లు శ్రమ పోవు. కానీ మనం ఏం చేయాలి? విశ్వాసంతో ఉండాలి, నమ్మకంతో ఉండాలి. అప్పుడే దేవుడు మనం బలపరుస్తాడు. ఒక్కసారి బలపరిచిన తర్వాత ఇంకెటువంటి సమస్యలు ఉండవు మన జీవితాల్లో కదండి. కాబట్టి దేవుడు మేలు చేయక మానడు, ప్రతి ఒక్కటి మన మేలుకే చేస్తూ ఉంటాడు. కానీ అది మనం అర్థం చేసుకోవాలి కదా. మనుషులమైనటువంటి మనము సహనము కలిగి, ఓర్పు కలిగి దేవుడు ఇచ్చేంత వరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే, అట్లా ఎదురు చూసిన వాళ్ళు మాత్రమే, అట్లా సహనంతో వెయిట్ చేసిన వాళ్ళు మాత్రమే బలపరచబడతారు. మాకు ఫెన్సింగ్ వద్దు, నువ్వు పెంచిన మొక్క ఏదైతే ఉన్నదో అది ఏమనుకుంటుందంటే నాకు ఫెన్సింగ్ అంతా వద్దు, ఈ ఐరన్ అంతా తీసేసుకుంటాను, మొత్తం తీసేసుకుంది అనుకో, ఏమైపోయింది? ఆ పక్కన ఉండేటటువంటి మొక్కలు ఏవైతే కనుక ఆవుల చేత కానీ బర్రెల చేత కానీ మనుషుల చేత అవి తినివేయబడ్డాయో, నాశనం చేయబడ్డాయో, అట్లా నీ బ్రతుకు కూడా అవుతుంది. ఎప్పుడవుతుందంటే ఆ యొక్క మరి దేవుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతాడు, కొన్ని ఆజ్ఞలు పెట్టాడు దేవుడు. ఇదే నువ్వు చేయకూడదు, ఇది నువ్వు చెయ్యాలి. ఆ ఆజ్ఞలు మనం పాటించేటప్పుడు మనం ఎంతో మరి ప్రభు ఇంత కష్టంగా ఉంది ఏందయ్యా నీలో ఉండటం అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఆ కష్టంలోనే ఇష్టం ఉన్నది, ఆ అపజయం మరి ఆ యొక్క శ్రమలోనే విజయం ఉన్నది, ఆ బలహీనతలోనే నీకు బలం ఉన్నది. నువ్వు అది గ్రహించాలి. చివరికి నువ్వు ఎలా అవుతావు? ఒక బలవంతులాగా మేలిమి బంగారం వల్ల దేవుడు చేయాలని చూస్తున్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, అన్నీ కూడా మన మంచిగా శ్రమల్లో కూడా విశ్వాసం ఉంచండి, వాక్యమును ప్రార్థన విడిచిపెట్టమాకండి. దేవుడు మిమ్మల్ని చివరికి పరిపూర్ణ బలముతో మిమ్మల్ని బలపరచును గాక. దేవుడి యొక్క వాగ్దానమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.